డైట్ కళాశాలలో అడ్మిషన్లు ప్రారంభించాలి. ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ డైట్ కళాశాల రావడం చాలా గొప్ప విషయమని కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి దుర్గం దినకర్ అన్నారు. శుక్రవారం ప్రభుత్వ డైట్ కళాశాలను సందర్శించి మాట్లాడారు. ప్రభుత్వ డైట్ కళాశాలను మంత్రి సీతక్క ప్రారంభించి నెల రోజులు గడుస్తున్నప్పటికీ ఇప్పటివరకు విద్యార్థుల ప్రవేశాలు ప్రారంభించలేదని మండిపడ్డారు. ఆ కళాశాలకు వెళ్లే మార్గంలో సరైన రోడ్డు సౌకర్యం లేదన్నారు.
కొమ్రంభీం జిల్లా కేంద్రంలో ప్రభుత్వ డైట్ కళాశాల రావడము హర్షి హర్షించదగ్గ విషయం. మారుమూల జిల్లాలో విద్యాపరంగా వెనుకబడి జిల్లాలో ప్రభుత్వము డైట్ కళాశాల మంజూరు చేయడము చాలా సంతోషకరం. దీన్ని కొమ్రంభీం జిల్లాలో ఉన్న ప్రజా సంఘాలు ఆహ్వానిస్తున్నాం. అదే సందర్భంలో ఈ డైట్ కళాశాల కొన్ని కోట్ల రూపాయలతో నిర్మించారు. మంత్రి సీతక్క గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. కానీ నేటి వరకు ప్రవేశాలు లేదు, ఇక్కడ అధ్యాపకులు నియామకాలు లేవు, ఎలాంటి నోటిఫికేషన్ లేవు. మంత్రి గారు వచ్చి కేవలము ప్రారంభించారు తప్ప ఇక్కడ ప్రవేశాలు ఎప్పుడు అనేది ఈరోజు మేము అడగ అడుగుతున్నాం. కాబట్టి వెంటనే ఈ జిల్లా విద్యాభివృద్ధిలో ముందు ముందుకెళ్ళాలంటే భవనాలు ప్రారంభించడమే కాదు, ఆ భవనాల్లో ప్రవేశాలు కూడా వెంటనే చేపట్టాలి. ఎందుకంటే ప్రైవేట్లలో డైట్ చేయనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతం. కాబట్టి ఏదైతే డైట్ కళాశాల ప్రారంభించారో మంత్రి గారు వెంటనే చొరవ చూపి వెంటనే అధ్యాపకుల పోస్టు భర్తీ చేసి వెంటనే విద్యార్థుల ప్రవేశాలకు నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే కళాశాలలో తరగతులు ప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ జిల్లా కలెక్టర్ గారిని కూడా మేము వేడుకుంటున్నాం. కాబట్టి జిల్లాను విద్యాపరంగా ముందు ముందుకు తీసుకెళ్లే విధంగా అటువంటి చర్యలు తీసుకోవాలని మేము ప్రజా సంఘాలు ఈరోజు డైట్ కళాశాలను మరి డైట్ కళాశాలను మరి చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ తాళాలు వేసినటువంటి పరిస్థితి. మంత్రి గారు వచ్చి కేవలము ప్రారంభించారు తప్ప ప్రవేశాల కోసం ఎటువంటి చొరవ చూపెట్టడం లేదని అర్థమవుతుంది. కాబట్టి వెంటనే అధ్యాపకుల పోస్టులు, అదేవిధంగా విద్యా విద్యార్థుల ప్రవేశాల కోసం వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి కళాశాలలో తరగతులు ప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.